అనంతపురం జిల్లా తూర్పు కోడిపల్లిలో MLA Amilineni సురేంద్రబాబు వాల్మీకి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వాల్మీకులు, పార్టీ నేతలు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయని ఎమ్మెల్యే సురేంద్రబాబు విమర్శించారు. మున్సిపాలిటీలో రోడ్డు విస్తీర్ణ కోసం ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కేవలం ఆర్అండ్బి రోడ్డు స్థలాన్ని మాత్రమే వెడల్పు చేశామని, ప్రజల ఆస్తుల జోలికి వెళ్లబోమని అన్నారు. సీఎం chandrababu సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమ పథకాలతో ముందుకు దూసుకెళ్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
కోడిపల్లిలో పర్వదినం వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ కోసం మేము ఈరోజు ఈస్ట్ కోడిపల్లికి రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ నెల ఏడవ తారీఖు నుంచి కూడా వాల్మీకి జయంతి ఉత్సవాలు మా ప్రాంతమంతా కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాల్మీకి మహర్షి కాబట్టి కొలవడం మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా కొలవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. జయంతులు ప్రతి చోట జరుపుకోవడం కూడా చాలా సంతోషకరం. ఏదేమైనా కూడా మన ప్రాంత అభివృద్ధిని అభివృద్ధి చెందాలని, కళ్యాణదుర్గ ప్రాంత అభివృద్ధి చెందాలని వాల్మీకిని ప్రార్థించడం జరిగింది. ఏదేమైనా రాబోయే కాలంలో కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో అభివృద్ధికి మనం నోచుకోగలుగుతాం. ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో మన ప్రాంత ప్రజలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళకి ఉన్న జ్ఞానం కానీ చదువు కానీ అన్ని రకాలకు కూడా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చదువు ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం కూడా వస్తుందనేది అందరి భావన. గడిచిన ఐదేళ్ళు ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడిదక్కడ ఎక్కడికక్కడ ఆగిపోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఒమ్ము కాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.